హాయ్ అండి, హలో, నేను మీ ఉష. ఈరోజు నేను చాక్లెట్స్ తయారు చేయబోతున్నానండి. దానికోసము ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగు ఎంత తీసుకుంటే పాలు కూడా అంతే తీసుకోవాలి. కొలుచుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఒక కప్పు వరకు పాలు తీసుకున్నాను. చూడండి, హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలి చాక్లెట్ అనుకుంటే ఇంకా కప్పు వరకు, ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. చాక్లెట్లు చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడు ఇలాగే చేసుకుని తినేవాళ్ళము చాక్లెట్లు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఆపకుండా ఇలా కలుపుతూ ఉండాలి. పాలు చూసారా విరిగిపోయాయి. పచ్చి పాలు కానీ కాచిన పాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. దీనికోసము నేను పచ్చి పాలే తీసుకున్నాను. మనకు ఎన్ని చాక్లెట్లు కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. బయట కొన్న చాక్లెట్ల కన్నా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అని అనుకుంటారు. పిల్లలైతే ఇంకా చేయమని అడుగుతూనే ఉంటారు, అంత బాగుంటాయి ఈ చాక్లెట్లు. స్టవ్ మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి చాలా ఓపికగా. చిక్కటి పాలు కావాలండి దీనికోసము. చిక్కటి పాలు, చిక్కటి పెరుగు కావాలి. ఇంకా మీగడ పాలైతే, వెన్న తీయని పాలైతే చాలా బాగా వస్తాయి. ఆ పాలలో వెన్న ఉంటుంది కదా, చక్కగా వస్తాయి. ఈ విధంగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. అప్పుడే అడుగు అంటకుండా చక్కగా వస్తాయి. చూడండి, దగ్గరకు వచ్చింది. ఇలా బాగా దగ్గరగా రానివ్వాలి. దీనికి ఫ్రెష్ పెరుగు ఇంకా చిక్కటి పాలు కావాలి. ఊర్లో ఉన్న బర్ల పాలు అయితే ఇంకా మంచిది, చాలా బాగా వస్తాయి. ఇలా బాగా దగ్గరికి రావాలి. మనం పోసుకునే సగానికి ఇంకిపోయాయి కదా. ఇలా ఒక చారు గంట తీసుకుని ఇలా పలుకులు పలుకులుగా రాకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా పలుకు వస్తుంది కానీ ఇలా అనుకుంటూ ఉండాలి ఎప్పుడు. ఇలా చేయడం వల్ల కొంచెం మెత్తబడతాయి ఈ పలుకులు. పలుకులున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చాక్లెట్. ఒక్కసారి చేసి తిన్నారంటే చాలు, ఇంకా పిల్లలు రోజు అడుగుతారు చేయమని, అంత టేస్టీగా ఉంటాయి. మనకు కావాల్సినవి మన ఇంట్లోనే చేసుకుని ఇలా హోమ్ మేడ్ చాక్లెట్స్ చేసిస్తే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా కొద్దిసేపట్లో అయిపోతుంది ఇది. చూడండి ఎంత చిక్కగా అయింది. ఈ విధంగా ఇంకా కొద్దిగా చిక్కగా అవ్వాలి. అయిన తర్వాత ఏం చేయాలి చూద్దాము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది. వేసుకున్నటువంటి షుగర్ పాకంలాగా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి అవుతుంది, ఇంకా దగ్గరకు వచ్చేసింది. కొద్దిసేపట్లో అయిపోతుంది, టూ మినిట్స్. ఇలా బాగా చిక్కగా అవ్వాలి ఇది. దీన్ని బాగా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి పలుకులన్నీ మెదిగిపోయి ఎలా అయింది చక్కగా. ఈ విధంగా అవ్వాలి. ఇంకా కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం వస్తే చాలు.
మీలో ఎంతమంది ఈ విధంగా చేశారో తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇప్పుడు దీన్ని దగ్గరికి రాగానే చాక్లెట్ మౌలు ఉంటే అందులో పోసుకోవచ్చు, లేదంటే ప్లేట్కు నెయ్యి రాసి దాంట్లో వేసుకుని కట్ చేసుకోవచ్చు. చాక్లెట్ లాగా మనకు కావాల్సినటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు మౌల్ లేని వాళ్ళు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదిగో చూడండి చాక్లెట్ మౌల్ పెట్టుకున్నాను, ఇందులో వేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత చక్కగా వచ్చేస్తాయి.
చూడండి వన్ అవర్ తర్వాత ఇలా ఆరిపోయింది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు కొంచెం ఆరిన తర్వాత. చూసారా మౌల్లో వేసాం కదా, షేప్స్ వచ్చాయి. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ విధంగా. చూసారు కదా చాక్లెట్స్ ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా అండి. ఇంట్లో ఉన్న పదార్థాలతో ఈజీగా ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టపడతారు. టేస్ట్తో పాటు హెల్తీ కూడా. ఇంట్లో చేసుకుంటాం కదా, ఎంతో ఈజీగా ఉంటుంది. పిల్లలు సెలవులకు ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.